అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం నాలుగవ తేదీ శనివారం రోజున కన్యా మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష శుచీకరణం చేయి వారిలో ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాను నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు కొత్త పద్ధతులను అన్వేషిస్తారు ఈ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలం అనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న అనుకున్నతని సాధిస్తారు అనవసరమైన విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు ఆర్థికంగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడిని దరిచేయనీయవద్దు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు నిర్ణయాలు మీకు అనుకూలంగా వెలువడిన కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగంలో మీరు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో చిన్నపాటి సమస్యలు ఎదురైనా పూర్తి చేస్తారు అలసట తగ్గుతుంది మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వద్దల వద్దు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అవసరానికి ధనం లభిస్తుంది ఆరోగ్యం సహకరిస్తుంది శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనులు చచ్చగా పూర్తి చేస్తారు ఎన్నాల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలను అందుకుంటారు మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఆర్థికంగా కలిసి వస్తుంది మంచి ఫలితాలను అందుకుంటారు శక్తివంచన లేకుండా పనిచేస్తారు ఆత్మీయుల సహకారం లభిస్తుంది ఒక సంఘటన ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు తెలుగుగా వ్యవహరిస్తారు మనోభావం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారికి మేలు చేయాలనే గుణం మిమ్మల్ని గొప్ప వారిని చేస్తుంది సమయాన్ని దృష్టిలో పెట్టుకునే పనిచేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు అధికారులతో మొత్తంగా ఉంటారు అనవసరమైనటువంటి భయాందోళనకు గురి కావద్దు కార్యసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మృదు సంభాషణ అవసరం స్థిరాశయం వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను అందుకుంటారు మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయుగా నిలుస్తుంది దైవవలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి శుభవార్తను అందుకుంటారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు బంధు ప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానం అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం ఆలయ దర్శనాలను చేసుకుంటారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు పనులు సజావుగా పూర్తి చేస్తారు నుంచి విషయాలను ఉద్యోగుల కళలు సహకారం గృహ నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి ఉన్నత పదవులు ఏర్పడిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది గృహం మన యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆలోచనలను ఆచరణలో పెడతారు ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగిన కొందరు ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా ఎదుగుతారు ఆదాయం విషయంలో లోటు ఉండదు ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను తిరిగే అవకాశం ఏర్పడుతుంది అందరి ఆదరణ ఏర్పడుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్ష